Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి పనితీరు విషయంలో ఎలా అనిపిస్తుంది? చాలా మంది కూడా గతంలో ఆయన సినిమాలు చేసుకున్నాడు, సినిమాల్లో రంగులు వేసుకున్నాడు, ఆడికేం తెలుస్తుంది రాజకీయం అని చెప్పి చాలా వ్యతిరేకంగా మాట్లాడారు. ఇప్పుడు ఆయన పని విధానం ఎలా ఉంది?
చాలా అంటే చాలా బాగుందండి. మనం నిన్న చూసుకుంటే గిట్ట గజరాజుల దాడిలో ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి పంట నష్టాలు, ప్రజలకు అనేకమైనటువంటి ఇబ్బందులు, దాడులు జరిగేటివి. ఇలా కుంకిని ఏనుగులు తీసుకొచ్చి ఆవిడని తీసుకొచ్చి ఇవిటని చూస్తే మిగతాది ఆ గజరాజులు కూడా భయపడేటట్టు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పేసి కుంకిని ఏనుగులు తీసుకురావడం చాలా మంచి శుభకరమైన విషయం. ఎందుకంటే ఒక ఒక రైతు ఆరు నెలల కాలంలో పంట పంపు సాగించుకొని చేస్తే ఈ ఏనుగుల దాడి వల్ల పంట మొత్తం నష్టపోతే అనేకమైన సందర్భాల్లో బాధపడిన విషయాలు ఉన్నాయి. ఇలా చూసుకుంటే కూడా pawan kalyan గారి నిర్ణయం చాలా బాగా తీసుకున్నారు. ఆ విషయంలో కూడా రైతుల పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలు pawan kalyan గారు ఎన్నో చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ముఖ్యంగా pawan kalyan గారు తాజాగా చూసుకుంటే టెక్కలి నియోజకవర్గంలోని రావివలస అనే గ్రామంలో ఒక థియేటర్లో దాదాపుగా మూడు వందల మంది ఒక గ్రామానికి చెందిన ప్రజలందరినీ కూడా కూర్చోబెట్టి డైరెక్ట్ వీడియో కాన్ఫరెన్స్లో వాళ్ళతో మాట్లాడి మీ సమస్య ఏంటి, మీ సమస్య ఏంటి అని చెప్పి అడిగి తెలుసుకొని దాదాపుగా గ్రామానికి పదిహేను కోట్ల రూపాయలు సుమారు నిధులు మంజూరు చేశారు. ఎలా అనిపిస్తుంది ఈ నిర్ణయం?
చాలా అంటే చాలా మంచి అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు pawan kalyan గారు థియేటర్లో పెట్టడం అనేది ఎందుకు పెట్టారంటే pawan kalyan గారు వస్తుంటే లక్షలాది మంది అభిమానులు ప్రజలు అందరూ కూడా pawan kalyan గారు చూడడానికి వెళ్తారు కాబట్టి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి సంకల్పంతో ప్రజలకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అక్కడ సమస్య ఏ విధంగా ఉండాలని చెప్పి ఒక సినిమా థియేటర్లో తీసుకుపోవడం చాలా మంచి విషయం. ఎందుకంటే క్రౌడ్లు ఉంటే అందరు దొబ్బేసుకుంటూ వస్తారు, అక్కడ ఏం మాట్లాడలేకపోతారు, వారి సమస్య లేకపోతారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అభిమానులు కానీ ప్రజలు కానీ. అదేవిధంగా సినిమా థియేటర్లు ఉంటే ఆ సినిమా రూపకంగా ఎవరైతే ఈ సినిమావాడికి ఏం తెలుసు అని అన్నారో అదే సినిమాలో కూర్చున్నటువంటి ప్రజా సమస్య నేరుగా ప్రజా సమస్యలు తీర్చి పదిహేను కోట్ల రూపాయల గ్రామానికి కేటాయించి నిధులు కేటాయించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇలా ఇలా pawan kalyan గారు అనేది ఇలా చూసుకుంటే గిట్ట ఇలా అందరూ ఏ విధంగా అయితే సినిమాలు అనుకుంటున్నారో అది నిజ నిజ రూపంగా చూపిస్తారు. అందరు సినిమాలలో బొమ్మ వరకు చూపిస్తారు కాబట్టి pawan kalyan గారు మాత్రం ఆ నిజ జీవితంలో సినిమాని నిజ జీవితంలో చూపెట్టి ప్రజలకు అనేకమైన సేవలు చేస్తున్నటువంటి pawan kalyan గారు ఇంకా కూడా మంచి సేవలు చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మనం గతంలో చూసాము సినిమాల్లో, అంటే లీడర్ కానీ భరత్ అని నేను సినిమాలో ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్న రాజకీయ నాయకుడు ఏ విధంగా పనిచేయాలనేది మనం చూసాం. ఇలా చేస్తే బాగుంటున్ను అని అనే ఆలోచన వచ్చేది మనకి. కానీ ఇప్పుడు pawan kalyan గారు నేరుగా అవి స్వయంగా చేసి చూపించేటప్పటికి గిరిజన ప్రాంతాల్లోకి ఆయనకి అక్కడికి వెళ్ళడం, అక్కడ ఉండే ప్రజలకి సహాయం చేయడం, ఇప్పుడు థియేటర్లో కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, కుంకి ఏనుగులు రప్పించడం, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఎలా అనిపిస్తుంది pawan kalyan గారి పనితీరు, ఆయన విధి విధానాలు?
చాలా విధి విధానాలు చాలా మంచి అనిపిస్తుంది. ఎందుకంటే pawan kalyan గారు చూడండి, గతంలో చూసుకుంటే పదిహేను సంవత్సరాలు నిరంతరం ప్రజల కోసం కొట్లాడి ప్రజా సమస్యలను లో తీసుకుని ప్రజలకు ఏ విధంగా వేస్తే న్యాయం జరుగుతుందన్న సంకల్పంతో పదిహేను ఏళ్ళు ప్రతిపక్షం నుండి కూడా కొట్లాడి ఇలా అతని అతని ఉన్నటువంటి ప్రజాభిమానం ఇవాళ చూసుకుంటే దేశంలో ఎక్కడ లేనటువంటి రికార్డు బ్రేక్ చేసి ప్రజలు ఇచ్చారు తీర్పు. నాకు ప్రజలు ఇలా అవకాశం ఇచ్చిర్రు. ఒక భారతదేశంలోని ఏ పార్టీ కూడా చరిత్ర ఆ తిరగరాయని నాకు అట్లాంటి చరిత్ర నాకు ఇచ్చిరని చెప్పేసి pawan kalyan గారు నేరుగా ఇలాంటి సా- కార్యక్రమాలు చేస్తుంటే చాలా మంచి. ఇంకా కూడా వారు భవిష్యత్తులో కూడా చాలా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనుకుంటాను. ఎందుకంటే వారు అభి అభివృద్ధి చూసుకుంటే గిట్ల ఇలా నేరుగా పోయి ప్రజలకు ఏ సమస్య ఉంది ఏ సమస్య ఉంది అని చెప్పి ప్రజలకే నేరుగా చేస్తుంది కాబట్టి చాలా మంచి కార్యక్రమం అని చెప్పి అనుకుంటున్నా.
ముఖ్యంగా ఇప్పుడు వరకు ఉన్న రాజకీయ నాయకులు అంటే మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, అంత ముందు రాజశేఖర రెడ్డి గారు, ఆయనకు ముందు సీనియర్ ఎన్టీఆర్ గారు, వీళ్ళందరికంటే కూడా pawan kalyan విభిన్న శైలిలో ప్రజల దగ్గరికి చేరుకొని వాళ్ళ అవసరాలు తీరుతున్నారని చెప్పుకోవచ్చా?
వందకు వంద పర్సెంట్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎందుకంటే గతంలో చూస్తే మనకు ఎన్టీ రామారావు గారి తర్వాత ఇప్పుడు pawan kalyan గారు ఇంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజల కోసం ఆలోచించిందంటే ఎన్టీ రామారావు తర్వాత pawan kalyan ఇంకా. ఎందుకంటే ఒక ఒక ప్రజలు సాధారణ ప్రజలు ఏ విధంగా ఉంటారు, వారి కష్ట సుఖాలు ఏందని చెప్పేసి నిరంతరం ప్రజల కోసం ఆయన చూస్తుంటే కంపల్సరీ ఆయన పరిపాలన చాలా బాగుంది. ఇంకా ఇట్లనే ఉండి ముందరికి వెళ్ళాలి. అదేవిధంగా భవిష్యత్తులో pawan kalyan గారు ఇలా కష్టపడితే కంపల్సరీ ఆంధ్రప్రదేశ్ సీఎం కూడా కావాలని చెప్పి కోరుకుంటున్నాను.